వందనములు, స్తుతులు, స్తోత్రాలనైనా. తిరిగి మధ్యాహ్న కాల సమయము కూడికలో మమ్మల్ని ఇలాగూ పరిశుద్ధులుగా నీ మాటలు వినడానికి మీరు మమ్మల్ని సమకూర్చినందుకు స్వామి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ స్థలంలో బలహీనుడను, దౌర్భాగ్యుడనునైనా, నీచకుడను, జ్ఞానము లేని వాడను, విద్య లేని వాడను, స్వరము లేని వాడనైనా నీ మహిమ కొరకై చక్కని నీ మహిమార్థమై పాడగలిగినటువంటి కృప మాకు అనుగ్రహించినట్లు సహాయం చేయమని ప్రేమించిన ప్రాణప్రియుడు, విమోచకుడు, సజీవుడైన క్రీస్తు యేసు ఘనమైన నామములోనే స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సహోదరులారా, శృంగార నగరమందు జయ గీతము పాడెదము, సీయోను వరుని చేరి. శృంగార ఆనందమిచ్చిన ప్రియుని చేరి ఆదరణ పొందెదము. ఆనందమిచ్చిన ప్రియుని చేరి ఆదరణ పొందెదము. అచట అలంకార మహిమ కిరీటము పొంది ప్రియునిలో హర్షించెదం. అచట అలంకార మహిమ కిరీటము పొంది ప్రియునిలో హర్షించెదం. శృంగార నగరమందు జయ గీతము పాడెదము, సీయోను వరుని చేరి. శృంగార దుఃఖించువారు స్తుతి పాట పాడుచు స్తుతి వస్త్రములతో దుఃఖించువారు స్తుతి పాట పాడుచు స్తుతి వస్త్రములతో అచట ఉన్నత సీయోను తిన్నని వీధిలో హర్షించి స్తుతి పాడెదం.
అచట ఉన్నత సీయోను తిన్నాని వీధిలో హర్షించి స్తుతి పాడెదం. శృంగార నగరమందు జయ గీతములు పాడెదము. సీయోను వరుని చేరి శృంగార ముండ్ల కిరీటము పొందిన నిజ యేసు పరిశుద్ధుని చూతము. ముండ్ల కిరీటము పొందిన నిజ యేసు పరిశుద్ధుని చూతము. అచట ముద్ర పొందిన సూతుల తెల్లంగి ధరించి స్తోత్రించెదం. అచట ముద్ర పొందిన సూతుల తెల్లంగి ధరించి స్తోత్రించెదం. శృంగార నగరమందు జయ గీతములు పాడెదము. సీయోను వరుని చేరి శృంగార భూలోక పాలన క్రొత్త పాట పాడి ప్రేమలో హర్షించెదం. భూలోక పాలన క్రొత్త పాట పాడి ప్రేమలో హర్షించెదం. శాంతి సౌఖ్యము తోడా ప్రభువుతో నుండి భూఆశ విడుచుదము. శాంతి సౌఖ్యము తోడా ప్రభువుతో నుండి భూఆశ విడుచుదము. శృంగార నగరమందు జయ గీతములు పాడెదము. సీయోను వరుని చేరి శృంగార ఆయన చెప్పిన గురుతులన్నీ తప్పక జరుగుతుండే. ఆయన చెప్పిన గురుతులన్నీయు తప్పక తొలగుచుండే. ఆయన వచ్చు వేళ తెలియదు ఎప్పుడు ఆయత్తముగయుందుము. ఆయన వచ్చు వేళ తెలియదు ఎప్పుడు ఆయత్తముగయుందుము. శృంగార నగరమందు జయ గీతము పాడెదము. సీయోను వరుని చేరి శృంగార సిలువను మోసిన పరిశుద్ధ ప్రభు యేసు చెంగు పట్టుకొందుము. సిలువను మోసిన పరిశుద్ధ ప్రభు యేసు చెంగు పట్టుకొందుము. అచట మచ్చడగులేని ప్రభుని వెంబడించి జయ గీతములు పాడెదం. అచట మచ్చడగులేని ప్రభుని వెంబడించి జయ గీతములు పాడెదం. శృంగార నగరమందు జయ గీతములు పాడెదము. సీయోను వరుని చేరి శృంగార.
చాలు చాలా.
నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలనైనా ఈ స్థలములో, మందిరములో, నీ సన్నిధానములో మరి రెండో సెక్షన్లో సమకూర్చబడి నీ బిడలముగా నీ ముందు ఉంచుకున్న విధానము కొరకై స్తోత్రములు. మరి ఉదయకాలములో నీ బిడలను అనేక గ్రంథములో నుండి కోణాల్లో సత్యములైన మాటలు మీరు మాట్లాడిన విధానము కొరకై కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి రెండవ సెక్షన్లోనైనా నీ బిడలముగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నీ నామములో అందరము కూడుకొని అనేక బైబిల్లో ఉన్నటువంటి నూతనమైన సత్యములను మేము వినగలిగినటువంటి హృదయం మాకు అనుగ్రహించండి. నీ దాసులను నిలబడే నీ స్థానములో చక్కని బుర్రగా వాడుకొని ఆసక్తితో నీ మాటలు అందిస్తుండగా తండ్రి మీ ఆత్మవశము అనుగ్రహించండి. మీరు ప్రధానాధికారిగా ఉండి ప్రత్యక్షత ఉంచి నామములో నాన్న చక్కని మాటలు మాట్లాడేటువంటి కృప దయచేయమని, వచ్చిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి నీ మహిమార్థమై ఈ పరిచర్య జరిగించినట్లు సహాయము చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ మీ కుమారుడు మా రక్షకుడైన క్రీస్తు యేసు ఘనమైన నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.